Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. స్థాపత్యవేదమయ వాస్తు. వాస్తు అనేటటువంటి సబ్జెక్టు ఒక 40 సంవత్సరాలలో దాని యొక్క అసలు తత్వాన్ని కోల్పోయి మిస్ఇంటర్ప్రిటెడ్ వర్షన్గా తయారయ్యి ఎవరి ఛాందస భావాలని ఎవరు అర్థం చేసుకున్నటువంటి తీరుని, మరీ ముఖ్యంగా గృహాలు అవి ఉన్నటువంటి తీరు, ఆ ఉన్నటువంటి తీరు వల్ల ఆ ఇంటిలో వాళ్ళ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా తయారు చేసినటువంటి శాస్త్రం అనేది ఇప్పుడు మనుగడలో నడుస్తుంది మిత్రులారా. అందువల్ల మనము ఈ 40-50 సంవత్సరాలలో మనము ఒక ఇంటి యొక్క నిర్మాణము, వాటిలో ఉన్నవాళ్ళు వాళ్ళ జీవన పరిస్థితుల ఆధారంగా నిర్ణయింపబడింది వాస్తు కాదు అని. వాస్తు అనేది ఒక జీవన ప్రమాణము. వాస్తు అనేది ఒక ఇల్లు కట్టుకోవడం ద్వారా, ఆ ఇంటిని భూమి మీద సరైన పద్ధతుల్లో కూర్చోపెట్టడం ద్వారా, మరీ ముఖ్యంగా ఒక మంచి ప్రపోర్షన్స్ కట్టడం ద్వారా ఆ ఇంటి లోపల ఉండేటటువంటి ప్రకృతి ఏదైతే ఉన్నదో ఆ యొక్క స్పేస్ వైబ్రెన్సీ, ఆ యొక్క స్పేస్ వైబ్రెన్సీ అనేది ఆత్మ, ఆ ఇంటి యొక్క మూలం. సో మనమీద పనిచేసేటటువంటి మూలశక్తి ఏమిటి అనేది తెలుసుకొని దానిని ప్రోగ్రామ్ చేయడంలో, దాని యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవడంలో ఇప్పుడున్నటువంటి వాస్తు పండితులు విఫలమయ్యారండి. అసలు పూర్తిగా మనిషి మీద తన యొక్క ఇంపాక్ట్ చూపెట్టనటువంటి ఈశాన్యాలు, ఈశాన్య ద్వారాలు, సెట్ బ్యాక్స్ తూర్పు ఉత్తరాలు ఎక్కువ ఉండడాలు, సరి సంఖ్యలో ఈ యొక్క శాల్తీలు కానీ కిటికీలు కానీ ఉండాలి, లేదా ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అంతస్తులు కట్టినప్పుడు ఒకే పారులో కట్టుకోవాలి. అలాగే పేరు బలాన్ని బట్టి వర్గులు ఆధారంగా మనము ఫలానా సింహద్వారమే మనకు పడుతుంది అని ఇటువంటి ఇత్యాది విషయాల మీద శ్రద్ధ చూపెడుతున్నారు. అదే వాస్తు అని చెప్పి సామాన్య ప్రజానికం అనుకుంటున్నారు. కానీ మిత్రులారా, వీటన్నింటిని మనం అప్లై చేసినప్పుడు వీటి ద్వారా ఒకవేళ మంచి జరిగితే అది 15-20% మాత్రమే.
మనం ఒక ఇంటి ఆత్మని క్రియేట్ చేయాలి. ఇంటిని నాలుగు గోడల మధ్య ఒక ప్రకృతి కంటికి కనపడదనమాట. ఒక ఖాళీ ప్లాట్గా ఉన్నప్పుడు ఒక ఓపెన్గా ఉండేటటువంటి ప్రకృతిని, స్పేస్ని మనము ఇంటి రూపంలో బంధించడం ద్వారా ఆ యొక్క వాతావరణాన్ని ఒకటి క్రియేట్ చేస్తున్నాం. ఆ యొక్క బంధింపబడిన ప్రకృతి ఒక వేవ్ లెంత్, ఒక పల్సేషన్ తీసుకుంటుంది. ఆ యొక్క వేవ్ లెంత్ అనేది మనం ఒక నటరాజ నర్తనం అని చెప్పి చెప్పుకుని ఉంటామన్నమాట. దాన్ని మనం వర్టికల్గా చూసినప్పుడు ఒక ఇంటి యొక్క బ్రహ్మస్థానములో ఆయన భూమికి ఆకాశాన్ని కలుపుతూ ఒక షాఫ్ట్ లాగా ఉంటారన్నమాట. ఒక షాఫ్ట్ అంటే ఒక వెన్నుముకలాగా కనెక్ట్ అయ్యి ఒక ఇన్విజిబుల్, ఒక కాస్మిక్ పిల్లర్ రూపంలో ఆ యొక్క వైబ్రెన్సీ అనేది మూలం అనేది బ్రహ్మస్థానం నుంచి తీసుకుంటుంది. కాబట్టి ఆ యొక్క బ్రహ్మస్థానము, ఆ యొక్క ఇంటి యొక్క బ్రహ్మం మనం ఏ నక్షత్రముతో ఆ ఇల్లు ప్రతిధ్వనించాలి అని కోరుకుంటున్నామో ఆ రకమైనటువంటి కొలతలు, ఆ రకమైనటువంటి ఆయాన్ని కట్టినప్పుడు ఆ ఇంటి యొక్క నట్టింటిలో ఆ యొక్క ప్రభంజనమే నటరాజ నర్తనం అని చెప్పి చెప్తూ ఉంటాం అన్నమాట. ఆ నటరాజ నర్తనం అనేది మన అంతర్గతమైనటువంటి మన ఆత్మ నర్తనము. శరీర వీణ అనేది ప్రతి మనిషికి ఒక ఆత్మ ఉంటుంది, దాన్ని ఒక శరీర వీణ అని చెప్పి చెప్తాము. దానికి ఒక న్యూమరికల్ ఆర్డర్ ఉంటుంది, దానికి ఒక వేవ్ లెంత్ ఉంటుంది, దాన్నే మనం ఒక జన్మ నక్షత్రము అని చెప్పి చెప్తున్నాము. అటువంటి నీకు మూలాధారమైనటువంటి ఆ యొక్క శరీర వీణని నువ్వు భగవంతుడి లయతో ఎప్పుడైతే ఈక్వేట్ చేయగలుగుతావో అప్పుడు పూర్తి స్థాయి వాస్తు ఎఫెక్ట్ అనేది ఆ ఇంటిలో ఉంటుంది మిత్రులారా. కానీ మనము ఆ యొక్క మూలాన్ని వదిలిపెట్టి మనము ఒక నీడని వెతుక్కుంటున్నామంట. అంటే that means we are leaving the substance and we are hunting the shadows. మూలాన్ని ఏంటి, మూల పదార్థం ఏంటి తెలుసుకొని అక్కడ మందు వేసినప్పుడు మాత్రమే అది నీ యొక్క ఆత్మ యొక్క ప్రభంజనాన్ని చేంజ్ చేసి ఒక ఉత్తరణ స్థాయిగా తీసుకెళ్ళడం వల్ల అది నీ యొక్క థాట్ ప్రాసెస్ని, నీ యొక్క మానసిక తీరుని చేంజ్ చేస్తుంది. తద్వారా ఒక స్పేస్లో ఉండడం వల్ల ప్రతి వ్యక్తి తన లైఫ్ టైంలో తన డెస్టినీ ఏంటనేది తెలుసుకుంటాడు. సో ఒక వాస్తు ప్రకారం ఉన్నటువంటి ఇంటిలో ఒక స్పేస్ని ప్రోగ్రామ్ చేసి ఆ యొక్క స్పేస్లో మనం ఉండడం ద్వారా మన యొక్క అంతర్గతమైనటువంటి లయలు ఆ లయలో కలిసిపోవడము, that is the మోక్ష. ఆ రకమైన వాతావరణంలో ఉండడం మొదలుపెట్టిన 100 రోజుల్లోనే నీలో ఉద్ధరణ మొదలవుతుంది, నీ ఆలోచన తీరు మారుతుంది, నీ యొక్క డెస్టినీ ఏంటనేది మీరు తెలుసుకుంటారు. ఒక వ్యక్తి తన డెస్టినీ ఏంటనేది ఒక్కసారిగా తెలుసుకున్నప్పుడు మిగతా ప్రాపంచికమైనటువంటి కొన్ని లక్షణాలను వదిలిపెడతాడు. ఎప్పుడైతే ఒక ప్రాపంచికమైనటువంటి కొన్ని లక్షణాలని వదిలిపెట్టడం అనేది జరిగిందో ఆటోమేటిక్గా ఒక స్పిరిచువల్ వెల్బీయింగ్కి మనం అచీవ్ అవుతూ ఉన్నాము. Spiritual wellbeing is the motto of the Vastushastra. నువ్వు మానసికంగా ఆనందంగా ఉన్నప్పుడు మాత్రమే శారీరకంగా ఆనందంగా మనం ఉండగలుగుతాము. మనం మానసికంగా ఆనందంగా ఉన్నప్పుడు మాత్రమే మనము ఒక ఉత్థారణ జరగడం ద్వారా మనం ఆనందంగా ఉంటాం. మనం ఆనందంగా ఉండడం ద్వారా మన మీద ఆధారపడినటువంటి ఫ్యామిలీని ఆనందంగా ఉంచుతాం. అందువల్ల ఒక వాస్తు అనేది మనం తీసుకునేటప్పుడు ఒక కాంటెంపరీగా ఇవాళ చెప్పేటటువంటి ఆర్కిటెక్ట్స్ కానీ, ఇవాళ చెప్పేటటువంటి ఇంజనీర్స్ కానీ ఒక మంచి అదిరిపోయేటటువంటి ఒక ఫ్రంట్ ఎలివేషన్స్ కాదు అండి. చాలా సింపుల్ జామెట్రీతో ఒక సాధారణమైనటువంటి ఒక తాపీ మేస్త్రి చేత మనము దీన్ని ఎగ్జిక్యూషన్ చేయించుకోవడం ద్వారా ఒక మానసికమైనటువంటి ఒక తీరుని ఆ ఇంటిలో ప్రతిష్ఠింప చేయటమే వాస్తు ధర్మము. The cubical enclosure అనేది మనం తీసుకునేటప్పుడు ఒక వాల్యూమెట్రిక్ ఘనాకారముగా ఉన్నటువంటి ఒక ఘనాకారంగా ఉన్నటువంటి ఒక స్పేస్లో ఒక పల్సేషన్ని డిఫైన్ చేయడమే వాస్తు ధర్మం. ఆ పల్సేషనే భగవంతుడు నిరాకారంగా ఆ నాలుగు గోడల మధ్య నర్తనం చేస్తున్నటువంటి ఆ యొక్క నటరాజు స్పేస్ గాడ్. ఆ యొక్క స్పేస్ గాడ్ని మనం మనకి అనుకూలమైనటువంటి మనని పాజిటివ్గా ఉద్దీపన చేయగలిగేటటువంటి ఒక స్పేస్ గాడ్ని ఆ నట్టింటిలో ప్రతిష్ఠింప చేసుకుంటున్నాం మనం. ఇంత గొప్ప అర్థం ఉన్నది. ఇదే దేవాలయ రహస్యము. దేవాలయము అనే పదంలోనే దేవాలయ, ఆలయ, లయ, the laya based building which encloses the space and which defines the pulsation. Through that pulsation we are getting a quality or we are deriving a quality in that numerical order. ఆ యొక్క క్వాలిటీ ద్వారా మనం మనల్ని ఉద్ధరింప చేసుకుంటున్నాము. ఇంకా ఏ రకమైనటువంటి నాగరికతలో లేనటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క నాలెడ్జ్ స్పేస్ ద్వారా ఉద్ధరింపబడడం, స్పేస్ ద్వారా థెరపీ జరగడం, ఒక థెరపటిక్ క్వాలిటీస్ అనేది నీ ఇంటి నట్టింటిలో పెట్టుకొని ఆ నట్టింటిలో ఆ యొక్క ఓషన్ ఆఫ్ స్పేస్లో మనం ఉంటూ మన దైనందికమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి క్షణం ఆనందంగా ఉండడం వాస్తు ధర్మం, ఆయాది ధర్మం, స్థాపత్యవేద ధర్మం. కొన్ని వందల సంవత్సరాల క్రితం చాలా నిగూఢంగా ఉన్నటువంటి ఈ నాలెడ్జ్ ఊరికొక దేవాలయం రూపంలో విరాజిల్లింది. ఎందువల్ల కొన్ని స్థపతులు వాళ్ళ ఫ్యామిలీస్ మధ్యలోనే ఈ నాలెడ్జ్ అనేది ఉండడం, ఒక విశ్వబ్రాహ్మణుడి చేతిలో ఈ నాలెడ్జ్ ఉన్నది, బ్రాహ్మణ కుటుంబాల చేతిలో ఈ నాలెడ్జ్ లేదు, గుర్తుపెట్టుకోండి. ఒక బీసీ, ఒక బ్యాక్వర్డ్ కాస్ట్గా ఈరోజు అభివర్ణించబడుతున్నటువంటి ఒక విశ్వబ్రాహ్మణుడి చేతిలో ఈ నాలెడ్జ్ కొన్ని వేల సంవత్సరాలుగా తరతరాలుగా విరాజిల్లుతుంది. తంజావూరులోని ఒక బృహదీశ్వరాలయం, తిరుమల తిరుపతి, శ్రీరంగము, అంకర్వాట్, ఒకటేమిటి మొఘల్స్ కట్టినటువంటి తాజ్మహల్, పిరమిడ్స్, పీటర్ బాసిలికా చర్చ్, వీటి అన్నింటిలోనూ మూలాధారమైనటువంటి నాలెడ్జ్ స్థాపత్యవేద ధర్మము ఒక విశ్వబ్రాహ్మణ కుటుంబాలు తరతరాలుగా తీసుకురాబట్టి వెళ్తుంది. మన యొక్క ఈ యొక్క సంస్కృతి, ఎవ్రీథింగ్, ప్రతిదీ వాస్తు శాస్త్ర, ఆగమ శాస్త్ర యొక్క వీటి మీద ఆధారపడి ఉన్నాయి మిత్రులారా. కానీ కాలానుగుణంగా బ్రాహ్మణాధిపత్యం పెరగడం వల్ల కానివ్వండి, ఎలియన్స్ రూల్ వల్ల కానివ్వండి, ఈ యొక్క విశ్వబ్రాహ్మణ కుటుంబాలు మరుగున పడిపోయారు. ఒక అణగారిన వర్గము, బలహీన వర్గాల కింద ఉంటూ వారికి సరైన గౌరవం అనేది లేదు. నేను బేసిక్గా పద్మశాలిని, బై బర్త్ నేను విశ్వబ్రాహ్మణుని కాదు. ఈ ధర్మం తెలుసుకున్న తర్వాత నేను విశ్వకర్మనైనాను. అందువల్ల మన చుట్టూ ఉన్నటువంటి ఆ యొక్క కుటుంబాలని ఆచార్యులు అంటారు వాళ్ళని. కంసాలి కానివ్వండి, రకరకాలుగా ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు ఇందులో. ఒక శిల్పాన్ని చెక్కేవారు కానివ్వండి, అదే రకంగా ఆలయ నిర్మాణం చేసేవాళ్ళు కానివ్వండి, ఈ యొక్క ధర్మాన్ని తెలిసినటువంటి వ్యక్తులు ఆ యొక్క నిర్మాణం ద్వారా ఆ యొక్క ఆకాశతత్వాన్ని ఆ నిర్మాణం లోపల అన్వయింపచేసిన దానికి ఒక స్పెసిఫిక్ క్వాలిటీని అన్వయించడం ద్వారా అందులో ఒక పరబ్రహ్మం పుడతారు. మనం ఏది కట్టుకున్నా అందులో పరబ్రహ్మం ఉంటాడు. కానీ నీకు అనుకూలమైనటువంటి, నిన్ను రంజింప చేయగల, నిన్ను కంపాటబుల్గా నీ ఫ్యామిలీని ఆనందంగా ఉంచదగిన పరమాత్ముణ్ణి క్రియేట్ చేసుకోవాలి. ఏదో కొలతలతో కట్టుకొని ఏదో మంచి జరగాలని ఆశించడం తప్పండి. ఒక పరమాత్ముణ్ణి, నీకు అనుకూలమైనటువంటి పరమాత్ముణ్ణి ఆ నాలుగు గోడల మధ్య ఒక స్పేస్ గార్డ్ రూపంలో మనం డిఫైన్ చేయకుండా ఆయన మనల్ని ఎలా ఉద్ధరిస్తాడు చెప్పండి? ఆయన పొరపాటు ఏమైనా ఉందా? ఆ యొక్క లయాకారుడు నిరాకారంగా ఉన్నటువంటి ఆ పరమాత్ముడి యొక్క పొరపాటు ఏమైనా ఉన్నదా? లేదే. మనం నచ్చినట్టు తూర్పు ఉత్తరాలను పరిగెడుతున్నాము, మనకు నచ్చినట్టు సెట్ బ్యాక్స్ వదిలిపెడుతున్నాము. సెట్ బ్యాక్స్ వదిలిపెట్టిన తర్వాత ఎంత మిగిలితే అంత అంత కలిపేసుకుంటున్నాము. అంత ఇంటి లోపల ఆ యొక్క స్పేస్ ప్రపంచం క్వాలిటీని మనం ఏమైనా డిఫైన్ చేస్తున్నామా? ఆ యొక్క క్వాలిటీ ఏంటో మనకు తెలుసా? అటువంటి నర్తనం, ఎటువంటి నర్తనంతో ఆయన ఉంటాడో మనకు తెలుసా? తెలియదే. తెలియకుండా ఆయనలో ఉండడం ద్వారా, ఆ ఇంటిలో ఉండడం ద్వారా అంటే ఏంటి? ఆయనలో ఉండడం ద్వారా. బాగుంటే బాగుంది, బాగోలేకపోతే మాకు వాస్తు బాగాలేదు, వాస్తు చూపెట్టుకోవాలి, వాస్తు పండితులను ఆశ్రయిస్తాం. ఈ పండితులు వచ్చి అది మార్చు, ఇది మార్చు, పిరమిడ్లు పెట్టు, యంత్రాలు పెట్టు, తంత్రాలు పెట్టు, మంత్రాలు పెట్టు. మీ ఇంటి యొక్క ఆత్మ, ఆయన యొక్క స్వరూపాన్ని ఒకసారి కట్టిన తర్వాత మనం మార్చగలమా? ఆయన మార్చే శక్తి ఉంటే దాని జోలికి వెళ్ళవచ్చు. రెక్టిఫికేషన్ ఆఫ్ the house అని చెప్పి చెప్తాం. అంటే ఇంటి యొక్క ఆత్మ యొక్క మూలాధారాన్ని మనం మార్చలేనప్పుడు ఆ ఇంటికి ఏం చేసినా ప్రయోజనం ఏదైనా ఉన్నదా మిత్రులారా? ఇది సూపర్స్టియస్ కాదు మిత్రులారా, ఇది సైన్స్. ఒక కంటికి కనపడని ఒక స్పేస్ క్వాలిటీని లెక్క కట్టి నీ యొక్క నక్షత్ర బలాన్ని ద్వారా అది తెలుసుకొని దానికి ఒక ప్రపోర్షన్స్ భూమి మీద దిక్కులకో లేదా ఈసప్రాచికో సరిపెట్టి కట్టుకొని ఆ యొక్క పరమాత్ముని యొక్క ఒడిలో మనం ఉంటున్నాం. ఇంటి మధ్యలో నటరాజ నర్తనం చేస్తున్నటువంటి ఆ యొక్క వైబ్రెన్సీ ఏదైతే ఉన్నదో ఆయన చుట్టూ బ్రహ్మస్థానం ఇంటి మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క బ్రహ్మానికి చుట్టూగా గదులు ఏర్పాటు చేసుకొని ఎందువల్లంటే ఒక వాస్తుపురుష మండలి తీసుకున్నప్పుడు బ్రహ్మస్థానం మధ్యలో ఉన్నప్పుడు అక్కడ ఓపెన్గా ఉంచమనేది ఎందుకు? ఆయన నర్తనం చేయాలి కదా. ఆయన నర్తనం చేస్తున్నాడంటే ఆయన క్వాలిటీని ఆయన ప్రదర్శిస్తున్నాడు అని. మనం ఎప్పుడైతే బ్రహ్మస్థానం గుండా బీమ్స్ కానీ పిల్లర్స్ కానీ చేసినప్పుడు ఆయన యొక్క నర్తనాన్ని మనం ఏం చేస్తున్నాం ఇక్కడ? ఆ యొక్క నర్తనాన్ని మనం ఏం చేస్తున్నాం మిత్రులారా? మనం విఘాతం కలిగిస్తున్నాం. అందుకని బ్రహ్మస్థానం గుండా ఇవన్నీ వెళ్ళకూడదు, పిల్లర్సు గోడలు ఉండకూడదు అనడంలో అర్థం ఏంటి? అనంతంగా విస్తృతంగా ఆయన చేసేటటువంటి తాండవాన్ని మనం, ఆయన యొక్క డెఫినేషన్ని ఆయన ప్రదర్శిస్తున్నాడు. ఆయన ఆనందంగా నర్తనం చేసేటటువంటి ఇంట్లో ఆ యొక్క పైశాచిక పాదము, ఆ యొక్క మానుష్య పాదాల్లో మనం గదులు ఏర్పాటు చేసుకొని ఆయన యొక్క రేడియన్స్లో మనము జీవిస్తున్నాము. ఆయన యొక్క ప్రజెన్స్లో మనం జీవించడం అనేది వాస్తుధర్మం. ఇటువంటివి ఏమీ మనం చేయకుండా మిగతా 40-50 సంవత్సరాల్లో వచ్చినటువంటి రూల్స్ పెట్టుకొని 100కి 99 మంది అదే ఫాలో అవుతున్నారు కాబట్టి అయ్యా మీరు చెప్పే ఈ ధర్మాన్ని మేము ఎందుకు ఫాలో అవ్వాలి అంటే నేనేం మాట్లాడగలుగుతాను? 15 సంవత్సరాల క్రితం ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన నేను, ఒక కంప్యూటర్ సైన్స్ చదివినటువంటి నేను ఈ ధర్మాన్ని నేర్చుకొని పులకరించిపోయి ఈ ధర్మాన్ని మీకు తెలియచేయాలనే ఉద్దేశంతో నా కెరీర్ని మొత్తాన్ని పక్కన పెట్టాను. ఇవాళ ఉద్ధారణ జరుగుతుంది. ఇవాళ పుట్టగొడుగుల్లాగా స్థాపత్య వేదం అని చెప్పి ఈ పాండమిక్ తర్వాత వచ్చిన వాళ్ళందరికీ ఈ విజయవాడలోని Healing Vastu Telugu నుంచి అంకురార్పణ జరిగింది. నేను ఎవరి పేర్లు చెప్పను. అందువల్ల ధర్మాన్ని ఉద్ధరించాలి. వారైనా నేనైనా ధర్మాన్ని ఉద్ధరించడమే మా పని. కానీ చేసే పని పర్ఫెక్ట్గా చేయండి అని చెప్తున్నా. ఒక 10 రోజులు, ఒక వారం రోజులు వర్క్షాపులకు వెళ్తే స్థాపత్యవేద ధర్మము, ట్రెడిషనల్ ఆర్కిటెక్ట్స్, ఏన్షియంట్ ఆర్కిటెక్ట్స్ మనం అయిపోతామా? 1-2 నిరూపణ చేయండి, ధర్మబద్ధంగా కట్టినవి. గ్రౌండ్లో దిగి మార్క్స్ వేయండి. ఏసీ గదుల్లో కూర్చొని ఒక పీడిఎఫ్లు పంపించేసి మన వాస్తు అయిపోతుందంటే సామాన్య మానవుడు ఎలా కట్టుకుంటాడు వాటిని? ఒక మేస్త్రికి ఏమర్థమవుతుంది? ఒక స్ట్రక్చర్ ఇచ్చేటటువంటి ఇంజనీర్కి ఏమర్థమవుతుంది? నిరంతరమైన సంప్రదింపులు ఒక 15 రోజులు గడపడం ద్వారా వచ్చేది ఒక డిజైన్, ఒక ప్లాన్. అందువల్ల ప్రజలు కూడా జాగ్రత్త పడాలి. ధర్మం ఏంటనేది మనం తెలుసుకోవాలి.
మేము బిజీ, మేము బిజీ, మాకు టైం లేదు, కానీ వాస్తు కావాలి అనుకుంటే రాదు. భార్యో భర్తో ఆ యొక్క ప్రాజెక్ట్ మొత్తాన్ని క్షుణ్ణంగా ముందే ఒక 3 డైమెన్షనల్ వాల్యూమెట్రిక్గా ఒక రూపాన్ని చూసి ప్రతిదీ మన అవసరాలకు తగ్గట్టు ఉన్నదా, ఆ యొక్క స్పేస్ తత్వము అందులో ఉండాలి, ఒక ఫంక్షనాలిటీ ఉండాలి, ఒక అందమైనటువంటి ఒక చక్కని బయట రూపము ఎలివేషన్ అనేది ఉండాలి. వీటి కొంత టైం కేటాయించి ఒక నెల రోజులు పని చేయాలి మనం. అంతేగాని ఒక వాస్తు సిద్ధాంతికి, ఒక ఇంజనీర్కి, ఒక కాంట్రాక్టర్కి మధ్య నలిగిపోరాదు. వర్క్ చేయాలి. మాతో వర్క్ చేయండి, మాతో డిజైన్ గీయించుకోండి, మేము మీకు ఆ జ్ఞానాన్ని ఇస్తాం. మాతో కేవలం డిజైన్ తీసుకున్న వాళ్ళు చక్కగా తాపీ మేస్త్రీలు పెట్టుకొని ఆ యొక్క కన్స్ట్రక్షన్స్ ఎగ్జిక్యూట్ చేసుకున్నటువంటి పరిస్థితి ఈ రోజున ఉన్నది మిత్రులారా. అందువల్ల మూలం ఏమిటి, నా మీద పనిచేసే సబ్స్టెన్స్ ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. ఆ మహానుభావుడు గణపతి స్థపతి ఎప్పుడు రోధిస్తూ ఉండేవారు ఆయన, ఏంటి ఈ కర్మ ఇంత భ్రష్టు పట్టిపోయింది, ఎక్కడే కొన్ని వేల సంవత్సరాల క్రితం ఏ గడ్డ మీదైతే ఈ కుమారి కాంటినెంట్, కుమారి ద్వీపము, ఈ యొక్క దక్షిణాదిన ఈ ధర్మం ఎక్కడైతే పుట్టిందో అక్కడే వక్రీకరించబడి ఈ రోజున కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, భ్రష్టు పట్టిందని చెప్పి బాధపడేవాళ్ళు. ఆ రకంగా వారి యొక్క ధర్మాన్ని తరతమ భేదాలు లేకుండా, ఒక పాశ్చాత్యులు ఒక భారతీయులు అని సంబంధం లేకుండా, లేదా విశ్వబ్రాహ్మణులకే అంటిపెట్టుకొని ఉండాలి అని లేకుండా, ఆయన పాశ్చాత్యులకు ఇవ్వడం వల్ల పరిపూర్ణంగా ఆ పరిపూర్ణత పాశ్చాత్యుల వల్ల నేను తీసుకున్నాను. ఆ మహానుభావుడు ఆ రోజు ఎందుకు పాశ్చాత్యులకు చెప్పాడు అంటే, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు అంత విశాలంగా యొక్క ధర్మాన్ని పంచుకునే పరిస్థితి లేదు. ఒక విశ్వబ్రాహ్మణుడు ఇంకొక విశ్వబ్రాహ్మణుడికే, కానీ ధర్మాన్ని నా తర్వాత ముందుకు వెళ్ళాలి, ఈ పరిస్థితి మారాలని ఆయన కంకణం కట్టుకున్నాడు. ఆయన 2011లో ఆయన పరంపదించిన తర్వాత ఆత్మ మరి ఎంతమందిలో ప్రవేశించిందో తెలియదు. నాలో ప్రవేశించింది. నా మిత్రుడు మహారాష్ట్రలో నా అన్నగారు, చిన్నవాడే, అన్నగారే అంటాం అన్నమాట, ఎందుకంటే ఆయన రూపం కొంచెం గంభీరంగా ఉంటుంది. మా ఇద్దరిలో ప్రవేశించింది. హిందీ బెల్ట్లో ఆయన పనిచేస్తున్నాడు, తెలుగు బెల్ట్లో నేను పనిచేస్తున్నాను దక్షిణాది. తిన్నా తినకపోయినా, పిల్లలకి మంచి సౌకర్యాలు ఇచ్చినా ఇవ్వకపోయినా మేము ఈ ధర్మాన్ని వదిలిపెట్టలేదు. 2012 నుంచి నిరాకంఠంగా ఒక 1200 వీడియోస్ చెప్పి కొన్ని డిజైన్స్ ఇవ్వడం ద్వారా ఎంత అద్భుతమైన రంజింపజేసే డిజైన్స్ ఒక 150-200 గజాల్లో కట్టుకోవచ్చు ఒక నిరూపణ చేశాం. అయ్యా మీ వీడియోస్ నిడివెక్కువ ఉంటుంది, చూడబాకండి, మిమ్మల్ని ఎవరు చూడమని చెప్పట్లేదు, అవసరం ఉన్నవాళ్లే చూస్తారు.
ఒక ధర్మాన్ని, ఒక కాన్సెప్ట్ని చెప్పాలన్నప్పుడు దానికి నిడివితో సంబంధం ఉండదు. అది నా యొక్క మానసికమైన తీరుకి సంబంధించినటువంటి విషయం. అందువల్ల వాస్తు ప్రకారం కట్టుకోవాలి అనుకున్న వాళ్ళు మూలాన్ని కనుక్కోవాలి. మూలాధారం మన మీద పనిచేసేటటువంటి శక్తి ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. కానీ కొన్ని సందర్భాలలో చక్కగా మనతో ప్రయాణం చేసేటటువంటి ఓనర్స్, మధ్యలో వచ్చేటటువంటి ఆర్కిటెక్ట్స్, ఇంటీరియర్ డిజైనర్స్ వారి యొక్క ఈగోస్ వల్ల కొంత తలొగ్గి మధ్యలో వారు చెప్పిన దాని మీద ప్రయాణం చేస్తున్నారు. మూలాన్ని మనం క్రియేట్ చేస్తున్నాము, మూలాన్ని మనం క్రియేట్ చేశాము. ఆ యొక్క మూలం, ఆ యొక్క నటరాజ నర్తనం అనేది పాడవకుండా ఉన్నంత వరకు వారు చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఆ యొక్క ప్రభంజనాన్ని ఎవరు ఆపలేరు. అదే ధైర్యంతో మేము కూడా కొన్ని చోట్ల తల ఒగ్గి ఉంటున్నాం మేము. ఎందువల్లంటే ఒక 4 సంవత్సరాలు కాలేజీ చదువు చదవడం వల్ల కాంటెంపరరీ ఆర్కిటెక్ట్స్ ఎవరైతే ఉన్నారో వారికి మేము 12-15 సంవత్సరాలుగా దీని మీద పనిచేస్తున్నాం. మరి మాకు ఎన్ని పిహెచ్డీలు రావా? మీకు తెలిసింది కేవలం cross ventilation, air, materials and వాటి ప్రాపర్టీస్. ఒక గ్రామర్ ఏదైనా ఫాలో అవుతున్నారా? ఒక భాషకి ఒక గ్రామర్ ఏదైతే ఉన్నదో, ఒక ఆర్కిటెక్చర్, ఒక నిర్మాణ శైలికి కూడా ఒక గ్రామర్ ఉన్నది. ఒక నిర్మాణం అంటే ఒక లయతో కూడుకున్నది, ఒక క్వాలిటీకి ప్రతిరూపం. ఈ భూమి మీద ఉన్నటువంటి ఇన్యూమరబుల్ ప్రాజెక్ట్స్లో మనం తీసుకునేటప్పుడు అద్భుతమని చెప్పుకునేటటువంటి అన్ని ప్రాజెక్ట్స్లో ఒక్కొక్క స్పేస్ గార్డ్ ఒక్కొక్క రకమైనటువంటి క్వాలిటీలో కొలువై ఉన్నాడు. ఆ యొక్క క్వాలిటీస్నే మనం ఒక భగవంతుడిగా మనం ప్రార్థిస్తున్నాము. అదే రకంగా ఆ యొక్క క్వాలిటీకే ఒక పేరు పెట్టుకున్నాం. శివుడు ఒక క్వాలిటీ, రాముడు ఒక క్వాలిటీ, గణపతి ఒక క్వాలిటీ, శక్తి ఒక క్వాలిటీ, కుమారస్వామి ఒక క్వాలిటీ, పరశురాముడు ఒక క్వాలిటీ. రకరకాల సైజుల్ని రకరకాల ప్రపోర్షన్స్తో పెట్టడం ద్వారా ఆ యొక్క పరమాత్ముడిని ఒక విశ్వబ్రాహ్మణుడి యొక్క ధర్మం తెలిసిన వాడు, స్థాపత్యవేద ధర్మం తెలిసినవాడు ఒక్కొక్క లయని క్రియేట్ చేయడం ద్వారా ఒక్కొక్క దేవాలయ ఉద్దీపన అనేది ఇక్కడ జరుగుతుంది. లయ మార్చడం ద్వారా, తత్వం మారడం ద్వారా ఆయన రూపం మారుతుంది, ఆయన మరో దేవుడు అవుతున్నాడు. అందువల్ల ఇవన్నీ ఒక ఆయాది గణనం. ఆయాది, ఆది ప్లస్ ఆయ్, డిఫైన్ the మూలం. మూలాన్ని కనుక్కోవడమే. మూలం అంటే నీకు కావాల్సిన క్వాలిటీ ఏంటో కనుక్కొని దాన్ని ఒక నాలుగు గోడల మధ్య బంధించడమే వాస్తు ఇది. దాన్ని ఒక నాలుగు ప్రాకారాల మధ్య బంధించడమే దేవాలయం ఇది.
రెండింటిలోనూ ఉన్న విధి ఒక్కటే, ఒక నర్తనాన్ని కలగజేయడమే. కాకపోతే దేవాలయంలో ఒక స్పిరిచువల్ ఆర్డర్ని క్రియేట్ చేస్తాము, ఒక ఇంటిలో ఒక మెటీరియలిస్టిక్ ఆర్డర్ని క్రియేట్ చేస్తూ కొంత స్పిరిచువాలిటీని మనం జోడిస్తాం మిత్రులారా. అందువల్ల ఈ యొక్క వీడియో మిమ్మల్ని ఆలోచింపచేస్తుందని ఆలోచిస్తూ మరి యొక్క వీడియోలో మనం ఇంకొక మంచి కాన్సెప్ట్ తీసుకొని ముందుకు వెళ్దాం. Thank you very much.